హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to Amma Chethi Vanta. ఈరోజు వీడియోలో మిరియాల రసాన్ని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ రైనీ సీజన్లో జలుబులు, దగ్గులు కామన్గా వస్తూ ఉంటాయి. నాకు కూడా ఊరెళ్ళి రావటం వల్ల వెదర్ చేంజ్, వాటర్ చేంజ్, ఇంకా క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా కోల్డ్ చేసి వాయిస్ అయితే చేంజ్ అయిందండి. సో అందుకని నేను ఇంట్లో miriyala rasam పెట్టుకున్నాను అనమాట. ఇలా కోల్డ్ అండ్ కాఫ్ చేసినప్పుడే కాకుండా మంత్లీ 2 to 3 times పాటు ఇలా miriyala rasam పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిది. మరి మిరియాల రసాన్ని తక్కువ సమయంలో రుచిగా వచ్చేటట్టుగా ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకోండి. అందులోకి 10 నుంచి 15 గ్రాముల దాకా చింతపండు వేసుకోండి. ఇందులోని చిన్న సైజులో ఉండే ఒక టమాటాని కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి తగినంత కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేయడం వల్ల rasam మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత చేత్తో ఒకసారి మ్యాష్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి చింతపండు నానేంత వరకు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ miriyala rasam కోసం rasam పొడిని తయారు చేసుకుందాం. దానికి ఒక ప్లేట్లో 1 టీ స్పూన్ దాకా మిరియాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ దాకా మెంతులు, 2 లేదా 3 ఎండుమిర్చి, 4 వెల్లుల్లిపాయలు, 2 ఇంచుల దాకా ఎండు కొబ్బరి, హాఫ్ ఇంచ్ దాకా అల్లం ముక్కని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా దంచి పెట్టుకోండి. మీరు మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, లేదా రోట్లో దంచుకున్నా పర్లేదు. అయితే కొద్దిగా కోర్స్గా దంచుకోండి. ఫస్ట్ అయితే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి దంచండి. ఇవి కొంచెం నలిగిన తర్వాత ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఆ తర్వాత అల్లం, వెల్లుల్లి ఒకదాని తర్వాత ఒకటి వేసి దంచుకోండి. ఇలా కోర్సుగా దంచుకున్న పొడిని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు నానుంటుంది కాబట్టి ఈ చింతపండుని టమాటాని కూడా బాగా పిసికి ఇందులోకి 600 నుంచి 700 ml దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ rasam వాటర్లోంచి పిప్పి మొత్తాన్ని తీసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు rasam తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి. ఇందులోని ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకుని తాలింపుని ఈ నూనెలో కొద్దిగా వేయించండి. తాలింపు వేగిన తర్వాత ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఉల్లి ముక్కలు వేగుతుండగానే ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లి ముక్కలు అనేవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లి ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న rasam పొడిని కూడా వేసి జస్ట్ ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి rasam వాటర్ని కూడా వేసేసి బాగా కలపండి. రసాన్ని ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కారం సరిపోలేదు అనుకుంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో ఉంచి పొంగొచ్చేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మరిగించండి. ఇలా నిదానంగా పొంగొస్తున్నప్పుడు ఒకసారి అంతా కూడా కలుపుకుని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించండి.
ఆ తర్వాత వెంటనే స్టవ్ ఆపేసేసి ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని గార్నిష్ చేయండి. ఇప్పుడు ఈ రసాన్ని పక్కకు దించేసుకుని ఒక రెమ్మ కరివేపాకుని కూడా ఇందులో వేసేసి అలా వదిలేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ వేడివేడి పెప్పర్ రసాన్ని రైస్తో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్గా కోల్డ్ కాఫ్ చేసినప్పుడు అన్ని రకాలు మనకి బాగా తినాలనిపించదు. సో అలాంటప్పుడు ఈ rasam పెట్టుకుని జస్ట్ అన్నంలోకి చేసుకుని తినండి. కడుపు నిండుగా కమ్మగా అన్నం తినేయచ్చు. ఈ మిరియాల రసాన్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.